గారుస్తూ ఆ భార్య పిల్లల ఏడుపులు అదే విధంగా యాభై ఎకరాలు ఉన్న రైతు అయినా సరే అధ్యక్ష తెలంగాణలో ఆనాడు కాంగ్రెస్ పరిపాలన ఎంత గొప్ప పరిపాలన అంటే అధ్యక్ష మహబూబ్ నగర్ లో యాభై ఎకరాలు ఉన్న రైతు అయినా సరే గుంపు మేస్త్రిగా పనిచేసే దుస్థితి అధ్యక్ష హైదరాబాద్ వచ్చి కూలీ చేసుకునే దుస్థితి ఇది వాస్తవం అధ్యక్ష వారికి కూడా తెలుసు ఒక్క మాటలో చెప్పాలి అంటే ఒక్క మాటలో చెప్పాలి అంటే తప్పకుండా చెప్తాం అన్ని చెప్తాం అధ్యక్ష గౌరవ కేటీఆర్ గారు ఒక్క నిమిషం సీఎం గారు డిప్టీసీ అధ్యక్ష ప్రభుత్వం మారింది ప్రజలు అత్యంత ప్రజాస్వామ్యయుతంగా తీర్పిచ్చారు మేము చాలా విషయాల హృదయంతో ప్రభుత్వం తరఫు నుంచి చాలా స్పష్టంగా చెప్పాం అత్యంత ప్రజాస్వామ్యుతంగా సభను నడుపుకుందాం ఉన్నటువంటి విషయాలపైన లోతుగా చర్చిద్దాం నిర్మాణాత్మకమైనటువంటి సూచనలు మీరు ఏమి ఇచ్చినా మేము తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నామని చెప్తా ఉన్నాం మొట్టమొదటి సమావేశం మొట్టమొదటి రోజు వారు గవర్నర్ ప్రసంగం మీద ధన్యవాదాలు చెప్పే తీర్మానంలో కొంత పెద్ద మనసుతో ఈ ప్రభుత్వం చెప్పినటువంటి మాటలను స్వాగతిస్తున్నామనో లేకపోతే అదే రీతిలో మనం ముందుకు పోదామనో అలా చెప్పుకుంటూ సభ నడిపించడం కోసం ప్రయత్నం చేయాలి కానీ మొదలు పెట్టం మొదలు పెట్టమే వారు అసలు ఒక దాడి మొదలు పెట్టినట్టు మొదలు పెడితే ప్రభుత్వానికి తప్పనిసరి పరిస్థితుల్లో మీకు మేము అనుకున్నటువంటి ప్రజాస్వామ్యం సభ నడిపేదానికంటే మీకు సమాధానం చెప్పే కార్యక్రమంలో ఆ స్ఫూర్తి కూడా దెబ్బతినేటట్టుగా వారు మాట్లాడుతున్నారు అది కరెక్ట్ కాదు దయచేసి మీరు నిర్మాణం మీరు ఏం చేసేయాలనుకుంటున్నారో చెప్పండి మేము ఏం చేయాలనుకుంటున్నారో చెప్పండి దాని ద్వారా రాష్ట్రానికి ఏమైనా చేద్దామనేటువంటి ఆలోచన ఉండాలి తప్ప మీరున్న టైంలో గంజి సెంటర్లు ఉన్నాయి మీరున్న టైంలో అసలు నీళ్ళు లేవు నీళ్ళు ఏడలేవు ఏడలేవండి ఆర్డబ్ల్యూఎస్ పథకం ద్వారా మొత్తం రాష్ట్రంలో దాదాపు డెబ్బై నుంచి ఎనభై శాతం నీళ్ళు ఇచ్చారు మా ఆదిలాబాద్ నుంచి నేను ఖమ్మం వరకు చెప్తాను నేను ప్రతి ఊరితో సహా లెక్కలతో సహా చెప్తాను చివరి గోండుగూడాలలో కూడా మీరు చెప్పినటువంటి ఆర్డబ్ల్యూఎస్ దాదాపు నలభై మూడు వేల కోట్ల రూపాయలతో ఖర్చు పెట్టారు ఏడాది ఒక్క గ్రామంలో నీళ్లు వస్తున్నాయండి ఇప్పుడు కూడా ఐటీడీ నీళ్ళే తాగుతూ ఉన్నాం వేసినటువంటి బోర్లు బాయిల్లో ఉంచే నీళ్లు తాగుతున్నా అని చెప్తా ఉన్నారు మళ్ళీ అదేదో పెద్ద గొప్పగా చేసినట్టు చెప్తున్నారు మీరు వచ్చిన తర్వాతనే నల్గొండలో నీళ్ళు వచ్చినాయి అంత నల్గొండలో నీళ్ళు రాలేదా ఫ్లోరోసిస్ ఎరాడికేషన్ కాలేదా మీరు వచ్చిన తర్వాత జరిగిందా మీకంటే ముందే జరిగింది మీరు ఇంకా కట్టినటువంటి ఆర్డబ్ల్యూఎస్ పథకం కింద కట్టినటువంటి సంస్థలని వ్యవస్థలని ఆస్తులని అన్నిటి కూడా ధ్వంసం చేసి తాళాలు వేసి పనికి రాకుండా చేశారు వాటి మీద కూడా లెక్కలతో మేము బయటకు తీస్తాం రివ్యూ చేస్తాం అధ్యక్ష దయచేసి మీరు మీరు చెప్పండి ఎస్ మీరు పదేళ్ళు పాలన చేశారు ప్రజలు తీర్పిచ్చారు ఈ తీర్పిచ్చినటువంటి తీర్పు ద్వారా రేపొద్దున ఇంకా భవిష్యత్తులో ఈ రాష్ట్రాన్ని ఇంకా ఎంత ముందు తీసుకొని పోదాం మీరు ఏదైనా ఉంటే నిర్మాత సూచనలు చేయండి మీరు వినటానికి సిద్ధంగా ఉన్నాం అమలు చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నాం థ్యాంక్ యూ గౌరవ కేటీఆర్ గారు అధ్యక్ష సబ్జెక్టే మాట్లాడుతున్నాను సార్ నేను ఆ గవర్నర్ ప్రసంగంలో ఏం చెప్పినా దానికే సమాధానం చెప్తున్నా పదేండ్లు విధ్వంసం జరిగింది అన్నారు మరి పదేళ్ల విధ్వంసం గురించి మాట్లాడితే యాభై ఐదేళ్ళ విధ్వంసం గురించి మాట్లాడాల వద్దా యాభై ఐదేళ్ళు కాంగ్రెస్ పరిపాలనలో చేసిన జీవన విధ్వంసం చెప్పాలే ఇప్పుడు గౌరవ సభ్యులు రామ్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతూ రాజశేఖర రెడ్డి గారు పేరు తీసుకున్నారు గత ముఖ్యమంత్రుల పేర్లు తీసుకున్నారు పూనం ప్రభాకర్ గారేమో ఆంధ్రప్రదేశ్ చరిత్ర మాట్లాడద్దు అంటారు మరి రామ్మోహన్ రెడ్డి గారేమో గతంలో ఉన్న ఆంధ్ర ముఖ్యమంత్రుల పేర్లు తీసుకున్నారు పేర్లు తీసుకున్నప్పుడు చెప్పకపోతే ఎట్లా అధ్యక్ష వాస్తవాలు చెప్పాలి చరిత్ర చెప్పాలి అర్థం చూపెట్టాలి కదా సార్ యాభై ఐదేళ్ళు పరిపాలించే అవకాశం ఇచ్చినప్పుడు సాగునీరు ఇవ్వలేని అసమర్థులు తాగునీరు ఇవ్వలేని అసమర్థులు కరెంట్ ఇవ్వలేని అసమర్థులు వాళ్ళ అసమర్థత గురించి చెప్తే ఉలికిపడ్డం ఎందుకు అధ్యక్ష అధ్యక్ష ఇంకొక మాట కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఇది మొదటి రోజు ఇది మొదటి రోజు అధ్యక్ష మొదటి రోజే ఇంత ఉలికిపడితే ఎట్లా అధ్యక్ష మొదటి రోజు ఇంత భయపడితే ఎట్లా ఒక్కొక్క మంత్రి గారు అప్పుడే ఒక్కొక్క మంత్రి గారు అప్పుడే ఉలికిపడి మాట్లాడుతున్నారు అంత భయం ఎందుకు సార్ అంత భయం ఎందుకు సార్ అధ్యక్ష నిర్మాణాత్మక సూచనలు చేయాలన్నారు బట్టి గారు వి వెల్కమ్ ఇట్ కానీ మీరు నిర్మాణాత్మకమైన గవర్నర్ ప్రసంగం ఉంటే విధ్వంసంగా ఉండకపోతే వాస్తవాలు చెప్తే మేము కూడా వాస్తవాలు చెప్పేటోళ్ళం నిర్మాణ మా మా అధ్యక్షుడు మా అధ్యక్షుడు స్పష్టంగా చెప్పారు కొత్త ప్రభుత్వం వచ్చింది తొందర పడకండి ఒక మూడు నెలలు సమయం ఇద్దాం అటర్ఫ్లాప్ అవుతారు ఎట్లాగో కానీ మూడు నెలలు సమయం ఇద్దాం ఎందుకంటే అధ్యక్ష చాలా చెప్పింది చెప్తా కూడా చెప్తా పాపం వాళ్ళ సభ్యుడే వాళ్ళని ఇరికిస్తాను అధ్యక్ష ఒక్క మాటలో చెప్పాలంటే తెలంగాణలో అధ్యక్ష ఒక్క మాటలో చెప్పాలంటే ఒక్క మాటలో చెప్పాలంటే ఏంది అధ్యక్ష కాంగ్రెస్ పరిపాలన బొంబాయి బొగ్గుబాయి దుబాయ్ ఆనాడు ఇదే కదా అధ్యక్ష మొత్తం ప్రజలు వలసలు పోయే దుస్థితి రైతులు మొగం మొగులు దిక్కు చేసే దుస్థితి మొత్తంగా మొత్తంగా ఆఖరికి ఇవాళ అక్కడ కూర్చున్న ముఖ్యమంత్రి గారి సొంత జిల్లాలోనే గంజి కేంద్రాల అధ్యక్ష ఇందిరమ్మ రాజ్యం అంటే గంజి కేంద్రాలు ఆకలి సావులు ఎన్కౌంటర్లు తప్ప ఏముండే అధ్యక్ష ఇదో గొప్పగా చెప్తున్నారు అధ్యక్ష ఆ రోజుల్లో ఆ రోజుల్లో ప్రాజెక్టులు కట్టకున్న పైసలు తరలించకపోయినా ఆంధ్రాకి మౌనంగా మంగళహారతులు పట్టింది తెలంగాణ కాంగ్రెస్ నాయకులు కాదా అధ్యక్ష ఆనాడు మేము రాజీనామాలు చేస్తుంటే గొంతు జుకుంటుంటే పేగులు దేగేదాకా కొట్లాడుతుంటే పదవుల కోసం పెదవులు మూసుకున్నది ఎవరు అధ్యక్ష ఇలా బాగా మాట్లాడుతున్నారు అధ్యక్ష ఇంకొక మాట చెప్తా ఉన్నా ఇదే శాసనసభ అధ్యక్ష తెలంగాణ పదం నిషేధిస్తే ఒక్క కాంగ్రెస్ నాయకుడు మాట్లాడి అధ్యక్ష ఇదే శాసనసభల అధ్యక్ష అక్కడ కూర్చున్న ముఖ్యమంత్రి కిరణ్ కుమార్ రెడ్డి గారు మా హరీష్ రావు గారు లేచి మాకు నిధులు ఇవ్వరా అని అడిగితే ఒక్క పైసా ఇయ్యా ఏం చేసుకుంటావో చేసుకోపో అన్నప్పుడు ఒక్క కాంగ్రెస్ నాయకుడు మాట్లాడినా సార్ ఎలా బాగా మాట్లాడుతున్నారు పదవుల కోసం పెదవులు మూసిన చరిత్ర ఖచ్చితంగా తెలంగాణ కాంగ్రెస్ నాయకులదే అందులో రెండో అభిప్రాయం కూడా అవసరం లేదు అధ్యక్ష అధ్యక్ష ఐఎమ్ ఈ సార్ ఎందుకంటే మీరు నాకు రెస్క్యూకి రావాలా మేము ప్రధాన ప్రతిపక్షం ముప్పై తొమ్మిది మంది ఉన్నాం ఇక్కడ ఇంటర్ఫియర్ చేస్తే మాకు సమయం ఇవ్వాలా మీరు మాకు కూడా నలుగురు సభ్యులకు మాట్లాడే అవకాశం ఇవ్వండి మాటి మాటికి మంత్రి గారు చెప్పడం సమాధానం చెప్పలేరా అంత భయం ఎందుకు సమాధానం చెప్పలేరా అధ్యక్ష సమాధానం చెప్పలేరా సార్ చెప్పండి సార్ మా రిప్లై అయిపోయిన చెప్పనండి అధ్యక్ష అధ్యక్ష గౌరవ సభ్యులు అధ్యక్ష సార్ సార్ ఇది ఎందుకంటే ఒక్క నుంచి ఒక్క నుంచి ఒక్క అధ్యక్ష అధ్యక్ష స్పీకర్ సార్ స్పీకర్ సార్ గౌరవ్ కేటీఆర్ గారు బ్రదర్ ప్లీజ్ నేనే నేనే మిమ్మల్ని క్రిటిసైజ్ చేయట్లేదు కూర్చో ఒక్కడే ఒక్కడే నేను ఐఎమ్ టు అడ్వైజ్ యూ ప్లీజ్ చూడ ప్లీజ్ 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 ఐఎమ్ ట్రైంగ్ టు అడ్వైజ్ యూ ప్లీజ్ నేనే మిమ్మల్ని క్రిటిసైజ్ చేయట్లేదు దయచేసి ఒక్క నిమిషం గౌరవ గౌరవ ప్రశాంత్ రెడ్డి గారు అధ్యక్ష అధ్యక్ష ఒకటే నిషం అధ్యక్ష గౌరవ సభ్యులు సీనియర్ సభ్యులే వారు బాగా తెలుసు సభా వ్యవహారాలు కూడా మనం గతంలో కూడా ఈ విషయాన్ని చర్చించాం అధ్యక్ష గత యాభై ఐదేళ్ళ మీరు ఏం చేశారు ఏం చేశారు అని పదే పదే మాట్లాడుతూ ఉన్నారు పోయి ఇంతము కూడా మాట్లాడారు ఏం చెప్తా ఉన్నంటే ఆ యాభై ఐదేళ్ళు ఉమ్మడి రాష్ట్రంలో పాలన దానికంటే బాగా చేసుకోవచ్చనే అది వద్దనుకొని మనం ప్రత్యేక రాష్ట్రం తెచ్చుకున్నాం మనం రిలేటివిటీ ఎప్పటి నుంచి తీసుకుంటామంటే రెండు వేల పద్నాలుగు నుంచే తీసుకుంటాం కూర్చోండి కూర్చోండి ఒక రేషం చెప్పలేండి ఒక రేషన్ చెప్పలేండి చెప్ప రాష్ట్రం ఏర్పడిన తర్వాత అది బాగలేదని ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా సకల జనం సమ్మె చేస్తే ఇక్కడ ఉన్నటువంటి మంత్రులు కూడా కౌశక్ రెడ్డి గారు కూర్చోండి పెద్ద రాష్ట్రంలో మంత్రులు ఉంటే కూడా రాజీనామా చేసి మంత్రులందరూ కూడా తీర్మానం చేసి ఈ సభలో ఉన్నటువంటి కాంగ్రెస్ శాసనసభ్యులు కూడా అందరూ తీర్మానం చేసి ప్రత్యేక రాష్ట్రం కావాలని కేంద్ర నాయకత్వాన్ని ఒప్పించి శ్రీమతి సోనియా గాంధీ గారి దగ్గర కలిసి సభలో సరిపోయేంత బలం నాకు